Welcome to T V triple nine news. Y S Jaganmohan Reddy జన్మదినం సందర్భంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరులో ఉదయం తొమ్మిది గంటలకు హనుమాన్ లింగేశ్వర స్వామి దేవాలయం రామేశ్వరంలో ఆయన రాజకీయంగా విజయం సాధించాలని, నిండు నూరేళ్లు కుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో ఉండాలని పూజలు నిర్వహించి తరువాత తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ నందు రోగులకు బ్రెడ్లు, పండ్లు పంపిణీ చేశారు. తిరిగి ఆర్టీపీపీ రోడ్లోని పెన్నానది ఒడ్డున గల విశ్వప్రేమ వృద్ధాశ్రమం నందు కేక్ కటింగ్ మరియు పది గంటలకు వృద్ధులతో కలిసి భోజన కార్యక్రమం చేశారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, M L C, Z P T C, M P T C, sarpanch, ward member, కార్యకర్తల అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొనాలని జగన్మోహన్ రెడ్డి జన్మదిన కార్యక్రమం ఘనంగా జరుపుకుందామని ప్రొద్దుటూరు ఎమ్మెల్యే, వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేపు ఉదయం తొమ్మిది గంటలకు రామేశ్వరంలోని మూలస్వామి శివాలయం నందు అభిషేకము, పూజలు నిర్వహించి మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి నిండు నూరు సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను కలిగి విషయాలతో ఈ రాష్ట్ర సేవలో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ చేసే పూజకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, శ్రేయభిలాషులు, అభిమానులు రేపు ఉదయం తొమ్మిది గంటలకు రామేశ్వరం మూలస్వామి దేవాలయంలో రావాలని, పూజా కార్యక్రమం తదనంతరము తొమ్మిదిన్నర తొమ్మిది ముక్కాల ప్రాంతంలో గవర్నమెంట్ హాస్పిటల్ పెద్ద ఆసుపత్రి నందు రోగులకు పండ్లు, ఫలాలు, బ్రెడ్ తదితర పంపిణీ చేసే కార్యక్రమం జరుగుతుంది. అందులో కూడా తప్పనిసరిగా పాల్గొనాలని చెప్పి నా విజ్ఞప్తి. ఆ కార్యక్రమం తర్వాత రామేశ్వరం ఏటవతల రామసుబ్బారెడ్డి అన్నకు సంబంధించిన వృద్ధాశ్రమంలో మన తల్లిదండ్రులతో సమానమైనటువంటి వృద్ధులకు అన్నదాన అన్న అన్నదానాన్ని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అక్కడ కూడా కేక్ కట్ చేసి మనం మన పెద్దలతో, వృద్ధులతో కలిసి భోంచేసే కార్యక్రమం ఉంటుంది. ఈ మూడు కార్యక్రమాలకు తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, మండలాధ్యక్షులు, వివిధ రకాల పార్టీ పదవులను అనుభవించినటువంటి నాయకులు, నాయకురాళ్ళు అందరూ పేరు పేరున బాధ్యతగా విధిగా పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ రాచమల్లు ఆహ్వానిస్తూ ఉన్నాడు.